మేము మా వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడుతున్నారు కుటుంబ సభ్యులతో మాట్లాడే విషయాలు కూడా వింటున్నారు అని గత నాలుగు సంవత్సరాల పైగా ఎన్నో ఆరోపణలు తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా వైసీపీ ప్రభుత్వం మీద ఆరోపణలు వస్తే ఒక్క పోలీస్ అధికారి సమాధానం చెప్పల ఒక్క కేబినెట్ మంత్రి సమాధానం చెప్పలా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నోరు తెరవడం సమాధానం చెప్పడం ఇవాళ చెప్పండి ప్రతి నియోజకవర్గానికి ప్రణీతిరావు వచ్చారు ఉన్నారు ఇవాళ పక్కన తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం అక్కడ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ విధంగా ప్రకంపనలు కల్ కలిగిస్తూ ఉన్నాయో కీలకమైన ఉన్నత పోలీస్ అధికారులంతా కూడా చాలామంది విదేశాలకు వెళ్ళారు చాలామంది విదేశాల నుంచి రప్పించబడుతున్నారు చాలామంది సీనియర్ అధికారులు అక్కడ పోలీస్ యంత్రాంగంతో ప్రశ్నించబడుతున్నారు అయినప్పటికి కూడా నిస్సిగ్గుగా ఏ మాత్రం వెరవకుండా జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఇవాళ డీజీపీ ఇన్ఛార్జ్ రాజేంద్రనాథ్ రెడ్డి అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ పిఎస్ఆర్ సితరామాంజనేయులు రాష్ట్ర ప్రజలకు సమాధానం ఇవ్వాలి రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఇమీడియట్గా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మా రాజ్యసభ సభ్యులుగా పనిచేసుకున్న కనకమేడల రవీంద్ర గారు ఇవాళ చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసింది ఢిల్లీలో ఇవాళ ఏదైతే యాపిల్ ఇచ్చిన యాపిల్ సంస్థ ఇచ్చిన ఈ అలర్ట్ని దీన్ని ఈరోజు అక్కడ ఎలక్షన్ కమిషన్ గారికి ఇచ్చి చీఫ్ సెక్రటరీ మీద డీజీ ఇంటెలిజెన్స్ మీద ఎడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ అట్లాగే డీజీపీ మీద చర్యలు తీసుకోమని ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోమని వాళ్ళ ఏదైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇంత నిసిగ్గుగా మార్చిలో వచ్చింది ఇటువంటి కంప్లైంట్ గత నాలుగేళ్ళుగా మేము చెప్తున్నాం జెడ్ ప్లస్ కేటగిరీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుడు లోకేష్ బాబు మరి వాళ్ళ కుటుంబ స ఇటువంటి ఫోన్లు కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా ఉన్నతాధికారుల అండదాండలతో పెగాసిస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఈ దుర్మార్గాలకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పాల్పడుతూ ఉంది చాలాసార్లు మేము చెప్పాం శాసనసభలో ప్రశ్నించారు శాసన మండలిలో ప్రశ్నించారు ఎన్నో ప్రెస్ మీట్లో ఇదే వేదిక మీద మా నాయకులంతా కూడా మాట్లాడారు ఫోన్ ట్యాప్ అవుతుంది అందరూ ఫోన్లు ట్యాపింగ్ అవుతుంది ఐఫోన్ సా సాంకేతిక పరిజ్ఞానం ఉంది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలు బయటకు వచ్చాయి ఇదే సాంకేతిక పరిజ్ఞానం లేని మిగతా ఫోన్లు అన్నీ కూడా ఎంతమంది ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి ఎంతమంది అధికారులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి ఎంతమంది న్యాయమూర్తులు ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి జ్యుడిషియల్ అధికారులు ఫోన్లు ట్యాప్లు అవుతున్నాయి ఎలక్షన్ కమిషన్ల సంబంధించిన ముఖ్య అధికారులు ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారని దినపత్రికలో వచ్చిన వార్తలు కూడా ఈ రాష్ట్ర ప్రజలు చూశారు దాని మీద నోరు లేదు జగన్ రెడ్డి ప్రభుత్వం దాని మీద నోరు తెరవల ఉన్నత పోలీస్ అధికారులు కూడా దీనికి ఏం సమాధానం చెప్తారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఫెగాసిస్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ప్రధాన ప్రతిపక్ష నాయకులు తెలుగుదేశం జనసేన బీజేపీ ఇవాళ బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఫోన్ దగ్గర నుంచి జనసేన పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ ఫోన్ కూడా తాడేపల్లి ప్యాలెస్ కేంద్రంగా డీజీపీ అండదండలతో అడిషనల్ డీజీ ఇంటెలిజెన్స్ ఆంజనేయుల ఆధ్వర్యంలో కొంతమంది డిఎస్పీలు చాలా స్పష్టంగా వాళ్ళ పేర్లు కూడా నేమ్ చేశాం నరేందర్ రెడ్డి రవీందర్ రెడ్డి వేణుగోపాల్ రెడ్డి కొంతమంది పోలీస్ అధికారులు డీఎస్పీలు కింద స్థాయి అధికారులు పై స్థాయి అధికారులందరూ కూడా కలిసి ఈ ఫోన్ ట్యాపింగ్ కుంభకోణంలో ఉన్నారు ఈ ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు రాజ్యాంగ పెద్ద సంస్థలకు ఉన్న అధిపతులను కూడా మీరు ట్యాప్ చేస్తూ ఉన్నారు ఇది దుర్మార్గం అమానుషం దీని మీద బయట పెట్టమని సమాధానం కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం అట్లాగే ఏపీ ఇంటెలిజెన్స్ ఎవరైతే చీఫ్గా ఉన్నారో ఎడిషనల్ డీజీ ఆంజనేయులు కూడా మేము చాలాసార్లు ప్రశ్నించాం వైసీపీ మంత్రులు గుడివాడ అమర్నాథ్ దగ్గర నుంచి రామచంద్రారెడ్డి దగ్గర నుంచి వాళ్ళు కూడా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి మా దగ్గర మా ఫోన్లు కూడా ట్యాప్ అవుతున్నాయని కొంతమంది మంత్రులు ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి మాట్లాడినా కూడా ప్రభుత్వం నోరు మె మెదపలేదు ఇప్పుడు ఈ వాస్తవాలన్నీ కూడా బట్టబయలు అవుతూ ఉన్నాయి ఇవాళ నారా లోకేష్ బాబు ఫోన్ ట్యాప్ అయిందని ఇవాళ యాపిల్ సంస్థ బయట పెట్టే వరకు కూడా ఇవాళ ప్రభుత్వంలో ఉన్న ఒక్క అధికారి కూడా ఉలుకు పలుకు లేకుండా అత్యధిక అత్యాధిక సాంకేతిక పరిజ్ఞానం తీసుకొచ్చి తాడేపల్లి కొంపలో పెట్టి ఇవాళ ఈ ఫోన్లన్నీ కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు దీని మీద సమాధానం చెప్పాలని కూడా నేను ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేస్తూ ఉన్నాను మొన్న తెలుగుదేశం పార్టీ వర్క్షాప్ జరిగింది చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మూడు పార్టీ నాయకులు వస్తే నిశ్చిక్గా మరి పోలీస్ యంత్రాంగం బాధ్యత గల ఉన్నతాధికారులు కానిస్టేబుల్ విశ్వేశ్వరరావుని ఆ వర్క్షాపు పంపించి అక్కడ జరుగుతున్న విషయాలన్నీ కూడా రికార్డ్ చేసి అతను ఫోన్ని అవన్నీ కూడా పట్టుకొని బయటపెట్టి ఆ వాస్తవాలన్నీ కూడా ఆ రోజు మా నాయకులంతా కూడా మీడియాకి చెప్పడం జరిగింది ఇవాళ ప్రత్యేకంగా ఈ సాఫ్ట్వేర్ పెట్టుకొని ఇవాళ మా నాయకులు కదలికలు కానీ మా నాయకులు మాట్లాడే విషయాలు కానీ పార్టీ విషయాలు కానీ చర్చించుకునే విషయాలు కానీ ఇవన్నీ కూడా మరి ఏ విధంగా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ పార్టీ ఈ దుర్మార్గంలో పాల్పడుతుందో రాష్ట్ర ప్రజలకి వైసీపీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి పోలీసు ఉన్నతాధికారుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అట్లాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎంతమంది ప్రణీత్ రావులు ఇవాళ ఒక్క ప్రణీత్ రావు విషయం బయటకు వస్తేనే తెలంగాణ ప్రభుత్వం అక్కడ ఏదైతే గత ప్రభుత్వం చేసిన విషయాలన్నీ కూడా బట్టబయలైనాయి ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు ప్రణితి పెట్టి ప్రధాన ప్రతిపక్షాలు ఇవాళ ఏదైతే ఎన్డీఏ కూటమి ఇటు తెలుగుదేశం జనసేన బీజేపీ ముగ్గురు నాయకులకు సంబంధించిన అన్ని ఫోన్లు కూడా ట్యాప్ చేస్తూ ఉన్నారు ఐఫోన్ ఈ విషయం బయట పెట్టింది కాబట్టి ఇవాళ ఈ వాస్తవాలన్నీ కూడా అధికారపూర్వకంగా బయటకు వచ్చాయి అదే మిగతా ఫోన్లకి ఈ సాంకేతిక పరిజ్ఞానం లేని మిగతా ఫోన్లు శాంసంగ్ కావచ్చు మిగతా సంస్థలు కావచ్చు మిగతా ఫోన్లు కావచ్చు వాటికి సంబంధించి కూడా ఎన్ని ఫోన్లు టేపులు చేస్తున్నారో ఆ వాస్తవాలు అవి కూడా బయటికి రావాలి ఇవాళ ప్రజల వ్యక్తిగత స్వేచ్ఛని హరించడంతో పాటు దేశ సమగ్రతకు కూడా భద్రత ముప్పు వాటిల్లే విధంగా మరి న్యాయమూర్తుల ఫోన్ల దగ్గర నుంచి ఎన్నికల అధికారులు ఫోన్ల దగ్గర నుంచి మరి ప్రధాన ప్రతిపక్ష నాయకుల ఫోన్లు కూడా మరి ఈ ఫోన్ ట్యాపింగ్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉంది నారా చంద్రబాబు నాయుడు గారి ఫోన్ దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫోన్ దగ్గర నుంచి పురంధేశ్వరి గారి ఫోన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క నాయకుడి ఫోన్ కూడా ఈ రాష్ట్రంలో ఫే ఫోన్ ట్యాపింగ్కి గురవుతూనే ఉంది దీని మీద సమాధానం రావాలి సమాధానం చెప్పాలి ఇవాళ ఏదైతే మా